జిల్లా పరిషత్ నుండి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కూడా ఉన్నప్పటికీ కూడా మనకు మీటింగ్ కండక్ట్ చేయొచ్చని వారు లిఖితపూర్వకంగా కూడా ఇచ్చారు. అందులో భాగంగా మనకు నాలుగో తారీఖు నాడు మీటింగ్ ఏర్పాటు చేయమని అధ్యక్షుల వారి అనుమతి తీసుకున్నాము. అందులో భాగంగా ఇవాళ మనం ఏర్పాటు చేస్తాం. మనకి కోరం ఉంది. వన్ థర్డ్ అంటే మనకి ఎనిమిది మంది ఎంపీటీసీలు, ఒకటి ఖాళీ ఉన్నది కాబట్టి ఎనిమిది మంది ఎంపీటీసీల్లో వన్ థర్డ్ కోరం సరిపోతుంది అన్న అయిన ముగ్గురున్నా సరిపోతుంది. మనకు నలుగురు ఐదుగురు వచ్చి ఉన్నారు. ఇందులో భాగంగా మరి ఇవాళ సర్వసభ్య సమావేశాలు కొనసాగించవలసిందిగా గౌరవ సభాధ్యక్షులు గారిని కోరుతున్నాను. ముగిస్తున్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధికారులకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అధికారులు కానీ ఎంపీసీ అప్పుడు ఒకప్పుడు తెలుసు మీకు ఎట్లా డిపార్ట్మెంట్ గట్టిగా మాట్లాడారో. ఇప్పుడు వాళ్ళకు ఫోన్లు చేస్తే ఒక రెస్పెక్ట్ ఇవ్వమని అందరినీ అడుగుతున్నాను. ఇప్పుడు కరెంటు ఏవి గారు లేరు, కరెంటు కానీ వ్యవసాయ కానీ రైతులకు కానీ ఇబ్బంది పెట్టకుండా చూడమని మా.